Hi everyone, welcome to TejaGopi YouTube channel. ఇప్పుడైతే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి కదా, కౌశలం exams అని చెప్పేసి. ఆ ఎగ్జామ్లో ఏం అడిగారు లేకపోతే మొత్తం అదే ట్రెండ్ నడుస్తుంది. యూట్యూబ్ ఆన్ చేయగానే మ్యాక్సిమం ఆ వీడియోసే వస్తున్నాయి. అయితే యాక్చువల్గా ఏంటంటే నాకు కూడా ఎగ్జామ్, నేను కూడా ఎగ్జామ్ రాశాను. యాక్చువల్గా ఫ్రైడే రాశాను అనమాట, ఫ్రైడే ట్వెల్త్న రాశాను. అయితే నా ఎగ్జామ్లో నాకు ఏమొచ్చాయి, నాకు ఎంత పర్సంటేజ్ వచ్చింది, అసలు దేని మీద క్వశ్చన్స్ వచ్చాయి, అసలు ఏంటి, అసలు ప్రాసెస్ ఏంటి, ఫస్ట్ నుంచి ఎండ్ దాకా అయితే నేను ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ మనం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పేసి ఆల్రెడీ టూ మంత్స్ బ్యాకే అయితే అప్లై చేసుకోవటం జరిగింది. అయితే అప్పుడు అప్లై చేయటం కూడా ఎలా చేయాలి అని చెప్పేసి అయితే మేము ఒక వీడియో కూడా చేసాము, నా యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ చేసాము. నేను అలా చేసిన తర్వాత కూడా మా సిస్టర్ కానీ మేము చాలా మందికి కూడా అప్లై చేసాము. అంటే మనం ఇండివిజువల్గా మనం అప్లై చేసుకోవచ్చు కాబట్టి మేము చాలా మందికి కూడా అప్లై చేసాము. అప్పుడు తర్వాత ఏమైంది, అలా అయిపోయిన తర్వాత రీసెంట్గా ఒక ఒక టెన్ డేస్ నుంచి అయితే ten or twenty December second నుంచి అయితే మనకైతే ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పాను కదా, వాటికి దాని ఏంటంటే కౌశలం exams అని చెప్పి కండక్ట్ చేస్తున్నారు. అవేంటంటే డిసెంబర్ సెకండ్ నుంచి ఈ exams అనేవి జరుగుతున్నాయి. అసలు ఎగ్జామ్కి మనం క్వాలిఫై అయ్యాం లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, ఫస్ట్ ఏంటంటే మనకి ఎగ్జామ్ ఉన్న ఒక వన్ వీక్ ముందే, ఆ టూ డేస్ ముందు కానీ వన్ వీక్ ముందే మనకి మెసేజ్ వస్తుంది. అది ఆధార్ కార్డ్తో లింక్ అయిన నెంబర్కి అయితే వస్తుంది. నార్మల్ మెసేజ్ వస్తుంది, వాట్సాప్ మెసేజ్ వస్తుంది, మనం మెయిల్ ఇస్తాం కదా ఆ మెయిల్కి కూడా వస్తుంది. ఈ మూడు మెసేజెస్ అనేవి వస్తాయి. అదేంటి, ఆధార్ కార్డ్తో లింక్ అయిన ఫోన్ నెంబర్కే వస్తున్నాయి. మెయిన్ అది చెక్ చేసుకోండి. అప్పుడు మనం అప్లై చేసేటప్పుడు కూడా ఆధార్ కార్డ్కి లింక్ అయిన నెంబర్ ఉండాలి కదా, అలానే లాగిన్ చేసాం కదా. సేమ్ ఇప్పుడు కూడా ఏంటంటే ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ఆ నార్మల్ మెసేజ్, మనం ఏ మెయిల్ ఇస్తామో ఆ మెయిల్కి కూడా ఒక మెసేజ్ అనేది వస్తుంది. అంటే మీరు ఎగ్జామ్ సెలెక్ట్ అయ్యారు, ఎగ్జామ్ డేట్ ఇచ్చేసి ఆ టైము అంటే షెడ్యూల్ ఇస్తున్నారనమాట. అయితే ఆ షెడ్యూల్ ఏంటంటే అసలు ఎగ్జామ్ షెడ్యూల్ ఎలా జరుగుతుందంటే రోజుకి వచ్చేసి టూ మెంబర్స్ అనమాట. ఫస్ట్ మార్నింగ్ సెక్షన్ ఒకటి, ఈవినింగ్ సెక్షన్ ఒకటి. మార్నింగ్ సెక్షన్ వచ్చేసి ఏంటంటే లెవెన్ టు ట్వెల్వ్ అనేది ఎగ్జామ్, వన్ అవర్ ఎగ్జామ్ అనమాట. అయితే లెవెన్ టు ట్వెల్వ్ అనేది మార్నింగ్ సెక్షన్, ఈవినింగ్ అయితేనేమో ఫోర్ టు ఫైవ్ అనమాట ఎగ్జామ్ వచ్చేసి. అలా టూ సెక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. యాక్చువల్గా నాకైతే కొన్ని డేస్ అంటే వన్ వీక్ ముందే, అంటే ఫ్రైడే కదా, ఫ్రైడే ఆర్ సాటర్డేనో నాకైతే మెసేజ్ వచ్చింది. Normal message or WhatsApp message, mail మూడు అయితే వచ్చాయి. అయితే ఏమొచ్చిందంటే కంగ్రాచులేషన్స్, మీరైతే దీనిలో క్వాలిఫై అయ్యారు, మీరు ట్వెల్త్న ఎగ్జామ్, మీకు మార్నింగ్ సెక్షన్ అని చెప్పేసి ఉంది, ఆల్ the best అని చెప్పి చెప్పారనమాట. సో అయితే నేను అప్పుడు చాలా మందిని కనుక్కుంటే కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. నేను మా ఫ్రెండ్స్ని కూడా కనుక్కున్నాను, చా కొంతమందికి రాలేదనమాట.
అదేంటంటే షెడ్యూల్ వైజ్గా వస్తుంది అని చెప్పి అయితే నేను తర్వాత తెలుసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మీరు ఎగ్జామ్ రాయాలి అంటే మెయిన్గా ఫస్ట్ మీకు ఈ మెసేజ్ అనేది రావాలి. మీకు మెయిల్ అనేది మెయిల్ are WhatsApp message కానీ నార్మల్ మెసేజ్ కానీ వచ్చినట్లయితే మీరు ఎగ్జామ్ రాయటానికి అర్హులు అనమాట. అంటే మీరు వెళ్ళి ఎగ్జామ్ రాయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు మెసేజ్ వచ్చేసింది అంటే మీరు ఎగ్జామ్ డేట్ అనేది తెలుస్తుంది కదా. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ మీరు ఏంటంటే అసలు ఎగ్జామ్కి దేని మీద క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి అని చెప్పేసి యూట్యూబ్లో చాలా అసలు ఎన్ని వీడియోస్ ఉంటున్నాయంటే అన్ని వీడియోస్ ఉంటున్నాయి. నేను చెప్పేది నేను ఎగ్జామ్ రాసి ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేనేం చెప్తానంటే ఓన్లీ యూట్యూబ్లో వచ్చిన వీడియోస్ మీద డిపెండ్ అయ్యి ఎగ్జామ్కి వెళ్ళకండి. ఎందుకంటే ఓన్లీ యూట్యూబ్లో వచ్చే వీడియోస్ త్రో అయితే నేను ఎగ్జామ్ రాశాను కదా, నాకైతే యూట్యూబ్లో వచ్చిన చూసిన దాని మీద అయితే నాకేం రాలేదు. చాలా మట్టికి అయితే క్వశ్చన్స్ నాకు అసలు అలా రాలేదు, అంటే రిలేటెడ్ కూడా రాలేదన్నమాట. సో అందుకని నేనేం చెప్తానంటే మీకు ఎగ్జామ్ అని వచ్చినట్లయితే మీరు యూట్యూబే కాదు అసలు దేని మీద వస్తున్నాయి అని చెప్పి అయితే తెలుసుకొని దాని తర్వాత మీరు ప్రిపేర్ అయితే బెటర్ అని నా ఫీలింగు. ఫస్ట్ వచ్చేసి అసలు ఎగ్జామ్కి మీకు డేట్ ఇచ్చేస్తారు కదా. నెక్స్ట్ ఏంటంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏంటంటే మీరు ఫస్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే మీకు మెయిల్ వస్తుందని చెప్పాను కదా, వాట్సాప్ మెసేజ్ కూడా వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ వాట్సాప్ మెసేజ్ వచ్చిన తర్వాత దాంట్లో అనేది ఒక లింక్ అనేది ఇస్తారు. ఆ లింక్లో ఏంటంటే ఆ లింక్ ఓపెన్ చేసేసి యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ మనకు మెసేజ్ వస్తుంది కదా, మెసేజ్ వచ్చిన తర్వాత ఏంటంటే మనం అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఏంటంటే మనం మెయిల్కి అనేది మెసేజ్ వస్తుందని చెప్పాను కదా, ఆ మెయిల్ కింద ఏంటంటే ఒక లింక్ అనేది ఇస్తారు. ఆ లింక్ని ఓపెన్ చేసిన తర్వాత మనం అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయిన ఉన్న ఫోన్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ కూడా ఎంటర్ చేసిన తర్వాత ఏంటంటే మనకు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేవి ఉంటాయి. యూజర్ నేమ్ దగ్గర ఏంటంటే మన మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేయాలి. తర్వాత పాస్వర్డ్ దగ్గర ఏంటంటే మీరు మెయిల్ పాస్వర్డ్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే వేరేది ఏదైనా క్రియేట్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. మెయిల్ మెయిల్ ఆ పాస్వర్డ్ మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోవాలి. అంటే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు మెయిన్గా ఆ మెయిల్ పాస్వర్డ్తోనే మనం లాగిన్ అనేది అవుతాము. సో అలా రిజిస్ట్రేషన్ అనేది మీరు ముందే చేసుకున్నట్లయితే మీరు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం మీకు ఫ్రీగా ఉంటుంది. జస్ట్ ఆ మెయిల్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిపోతారు కాబట్టి డైరెక్ట్ ఎగ్జామ్ రాయొచ్చు. ఒకవేళ మీరు ఇది చేసుకోకపోయినా ఏంటంటే మీకు మాకు రాదు అనుకున్నా నో ప్రాబ్లం, మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఈ ఎగ్జామ్ అనేది అసలు ఎక్కడ రాయాలి అంటే మనం మన ఊర్లో మన ఊరు వెళ్ళి రాయాలి. మీరు ఎక్కడున్నా కానీ ఏంటంటే సచివాలయం, మీకు సంబంధించిన సచివాలయంకి వెళ్ళి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు, సచివాలయంలో కండక్ట్ చేస్తున్నారు. మీరు ఎగ్జామ్ కన్నా ముందు ఒక వన్ ఒక half an hour one hour ముందు వెళ్ళినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళే చేస్తారు. లేదు మేమే చేసుకుంటాం మాకు వచ్చు అనుకుంటే ఆ మెయిల్లో వచ్చే లింక్లో అనేది మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కంపల్సరీ మర్చిపోకుండా mail I D and user name అనేది, యూజర్ నేమ్ are password అనేది కంపల్సరీ మర్చిపోకుండా ఉండాలి. ఎందుకంటే మీరు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అవే ఆ సచివాలయం వెళ్ళిన తర్వాత దాంతోనే మీరు లాగిన్ అనేది అవుతారు ఎగ్జామ్ రాసే ముందు. ఓకే, ఇంతవరకు క్లియర్ అయిపోయింది. ఫస్ట్ మీకు నేను నాకు ఏం మెసేజ్ వచ్చిందని కూడా నేను స్క్రీన్ మీద ఇక్కడ పెడతాను చూడండి, సైడ్ ఏం మెసేజ్ వస్తున్నాయని కూడా. తర్వాత అలా లాగిన్ అయిపోయిన తర్వాత మీరు ఎగ్జామ్ రోజు యాక్చువల్గా ఇంకా ఎగ్జామ్కి ఒక ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ అయిపోయినా కానీ ఏం చేస్తారంటే ఒక ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళినట్లయితే టెన్షన్ అనేది ఉండదు. ఎందుకంటే కొంచెం హడావుడి వెళ్ళి లాస్ట్లో వెళ్ళి లాగిన్ అయిపోయి హడావుడి పడే కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వెళ్ళినట్లయితే చక్కగా అక్కడ వెళ్ళి ఎగ్జామ్ ఏంటి అన్ని చూసుకొని రాయడానికి కూడా మీకు ఫ్రీగా అనిపిస్తుంది. ఫస్ట్ అసలు ఎగ్జామ్స్లో ఎలా ఎలా వస్తుంది, ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, లేకపోతే ఏం అడుగుతున్నారు, దేని మీద అడుగుతున్నారు అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఎగ్జామ్ వచ్చేసి వన్ అవర్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చేసి బిట్స్ ఇస్తారనమాట. ఆ బిట్స్ దేని మీద వస్తాయి అంటే బిట్స్ అనేది ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది బిట్స్ అనేది వస్తాయి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ఫార్టీ బిట్స్ అనేది ఇస్తున్నారు. ఆ ఫార్టీ బిట్స్ దేని మీద ఇస్తున్నారు అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ఫార్టీ బిట్స్ అనేది దేని మీద ఇస్తున్నారంటే first aptitude, reasoning, psychometric, technical మీద ఈ ఫార్టీ బిట్ ఈ ఫార్టీ బిట్స్ అనేవి మనకి వస్తున్నాయి. ఫస్ట్ యాప్టిట్యూడ్, రీజనింగ్ మీద వచ్చేసేమో టెన్ క్వశ్చన్స్, మళ్ళీ సైకోమెట్రిక్ మీద టెన్ క్వశ్చన్స్, టెక్నికల్ లోనేమో ట్వంటీ క్వశ్చన్స్, అంటే టెన్ టెన్ ఈ ట్వంటీ కదా, మొత్తం ఫార్టీ క్వశ్చన్స్ అనేవి మనకైతే బిట్స్ రూపంలో ఇస్తారు. అది ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చేసి అదే అనమాట. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనికేషన్ అనేది ఇంకోటి ఉంటుంది. కమ్యూనికేషన్స్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్. ఆ కమ్యూనికేషన్స్ లో ఏంటంటే మనల్ని త్రీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆ త్రీ క్వశ్చన్స్ లో ఏంటంటే మనం థర్టీ సెకండ్స్ వీడియో రికార్డ్ చేసి అనేది ఫార్వర్డ్ చేయాలి. ఆ ఫిఫ్టీన్ సెకండ్స్ లో ఆ త్రీ థర్టీ సెకండ్స్ అనే వీడియోస్ సేవ్ చేసి పంపించాలన్నమాట. ఫస్ట్ ఇప్పుడు ఇది ప్రాసెస్ అయితే one hour exam, one hour లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చేసి బిట్స్ ఇస్తున్నారు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చి కమ్యూనికేషన్ అనమాట. అయితే అసలు నాకు ఎగ్జామ్ లో ఏం క్వశ్చన్స్ అడిగారు అనేది నేను ఇప్పుడు చెప్తాను. సో ఓవరాల్ గా నాకు అన్ని నేను చెప్పలేను కాబట్టి నాకు కొన్ని గుర్తున్నాయి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మీరు యూట్యూబ్ డిపెండ్ అయ్యి ఓన్లీ యూట్యూబ్ మీద డిపెండ్ అయితే ఎగ్జామ్కి వెళ్ళకండి. ఎందుకంటే యూట్యూబ్లోనే చూసేసి, యాక్చువల్గా యూట్యూబ్లో ఎలా చెప్తున్నా అంటే నేను కూడా అంతే అయ్యాను, నేను కూడా యూట్యూబ్లో చూసాను. నాకు ఇలా మెయిల్ వచ్చిన తర్వాత ఓకే, నా నేను కొంచెం చూద్దాము అని చెప్పేసి అయితే యూట్యూబ్లో సెర్చ్ చేశాను, దేని మీద వస్తాయి అనేది నేను చూశాను. ఓకేనా? బట్ నాకు రియాలిటీకి వెళ్తే, ఎగ్జామ్లోకి వెళ్తే అసలు యూట్యూబ్లో చెప్పినవి నాకు అసలు ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు నిజం చెప్పాలంటే. ఇంకా నాకు తెలిసి రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా రాలేదు. యాక్చువల్గా ఏంటంటే నాకు తెలిసి I think one or two related వచ్చుంటాయేమో తప్పితే అసలు వేరే డిఫరెంట్ అయి వచ్చాయి అన్నమాట. అయితే ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు యాప్టిట్యూడ్ రీజనింగ్ మీద అయితే టెన్ క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, అవేంటంటే మనకి ఆప్షన్స్ అనేవి కింద ఆప్షన్స్ అనేవి వస్తాయి. సో ఏంటంటే ఫస్ట్ మనకి ఎట్లా అడిగారంటే, నాకు కొన్ని క్వశ్చన్స్ అయితే చెప్తానన్నాను కదా. ఫస్ట్ ఒక క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే ఎక్స్ సిస్టర్ why అయితే why marriage Z అయితే అప్పుడు ఎక్స్ కి జెడ్ కి రిలేషన్ ఏంటి అని చెప్పి అడిగారు. అది సిస్టర్ ఇన్ లా అవుతుంది కదా, సో నేను అదైతే ఆప్షన్ పెట్టాను అట్లా అన్నమాట. కొన్ని సింపుల్ గానే అనిపించినాయి, కొన్ని అయితే అసలు నాకు తెలియదు తెలీదు. మళ్ళీ ఏంటంటే కోర్ సబ్జెక్ట్స్ అడుగుతున్నారా లేదా చాలా మందికి డౌట్ ఉంది. అసలు నాకైతే నేను సివిల్ ఇంజనీర్, నేను సివిల్ అనమాట. బీటెక్ లో అయితే నేను బీటెక్ చేశాను, నేను సివిల్ ఇంజనీర్. బట్ కానీ నాకు సివిల్ కి సంబంధించి ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు. నాకేంటో నాకు మరి వాళ్ళు ఏమనుకున్నారు నాకు తెలియదు, కానీ ఎక్కువ అగ్రికల్చర్ కి సంబంధించి అంటే ఫుడ్ కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే నాకు వచ్చింది. ఇంకా నేనేంటంటే ఆప్షన్ ఉంటాయి కాబట్టి రిలేటెడ్ చూసుకొని అయితే నేను ఆప్షన్స్ అయితే పెట్టాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాకు వచ్చిన ఆప్షన్స్లో అన్నీ ఏంటంటే మెయిన్ నేను తర్వాత కూడా చెక్ చేశాను నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే, అసలు నాకు ఎన్ని వచ్చాయంటే మార్క్స్ సెవెంటీ ఫోర్ పర్సెంటేజ్ అయితే నాకు వచ్చింది. పర్సంటేజ్ వైజ్ ఇస్తుండ్రు. అయితే నాకు హండ్రెడ్కి ఓన్లీ బిట్స్ వాటికి అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం ఎగ్జామ్ రాసాం కదా బిట్స్కి, దానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ రాసిన ఎగ్జామ్కి అయితే నాకు సెవెంటీ ఫోర్ పర్సెంటేజ్ అయితే వచ్చింది. కమ్యూనికేషన్కి అయితే మనకి ఇంకా రిజల్ట్ అనేది ఇప్పుడే అయితే ఇవ్వరంట. అయితే ఏంటంటే తర్వాత ఏం చేశానంటే నాకు మోస్ట్ ఆఫ్ the ఆన్సర్స్ని ఏం చేశానంటే ఏ వచ్చింది ఆప్షన్ ఏనే పెట్టాను అనమాట. నిజం చెప్పాలంటే అవి కరెక్టే ఉన్నాయి, అసలు సి అనేది లేదు. బీడీ ఎక్కడో వన్ ఆర్ టూ అట్లా కరెక్ట్ ఉన్నాయి, కానీ నేను తర్వాత మనం ఎగ్జామ్ రాసిన తర్వాత చెక్ చేసుకోవచ్చు. అక్కడ మనం బిట్స్ ఏం కరెక్ట్ పెట్టాము లేదని కూడా మనం తర్వాత తెలు చూసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. తర్వాత ఏంటంటే మళ్ళీ ఇప్పుడు సైకోమెట్రిక్ మీద కూడా కొన్ని టెన్ క్వశ్చన్స్ అట్లా అయితే అడిగారు. దాని మీద ఏంటంటే నీ పర్సనాలిటీ మీద క్వశ్చన్స్ అడుగుతారు, మళ్ళీ లేకపోతే ఒక సిచ్యువేషన్ బట్టి క్వశ్చన్లు అడుగుతారు, మళ్ళీ లాజికల్ గా కూడా అడుగుతారు అనమాట. అయితే సిచ్యువేషన్ బట్టి క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, లేకపోతే నీ పర్సనాలిటీ బట్టి ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మన పర్సనాలిటీ అంటే మనం అనేది ఎలా ఉంటాము అనేది క్వశ్చన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఎలా అడుగుతారంటే, ఇప్పుడు ఒక టీం వర్క్ ఉందనుకోండి, నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, నాకు ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ నేను ఇప్పుడు చెప్తాను. యాక్చువల్గా నన్ను ఏం అడిగారంటే, ఇప్పుడు ఒక టీం అనేది ఉంటుంది, టీంలో మేనేజర్ రారనమాట, నువ్వు ఎలా హ్యాండిల్ చేయగలుగుతావు అనే క్వశ్చన్ అయితే నన్ను అడిగారు. దానికి మనం ఏంటంటే, దానికి నువ్వు ఇగ్నోర్ చేసేస్తావా, నువ్వు వర్క్ అనేది స్ప్రెడ్ చేస్తావా, నువ్వు స్టాండ్ తీసుకొని అందరికీ వర్క్ స్ప్రెడ్ చేస్తావా, లేకపోతే నువ్వు కూడా రిలాక్స్ అయిపోతావా, అట్లా అనేది ఆప్షన్స్ ఉన్నాయి. బట్ మీరు ఎప్పుడేంటంటే సైకోమెట్రిక్లో ఏంటంటే మెయిన్ ఎక్కువ పాజిటివ్ ఆన్సర్స్కి మనం క్లిక్ చేయాలన్నమాట. ఎందుకంటే అదేంటంటే ఇప్పుడు నువ్వు టీంలో వర్క్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఒకళ్ళు రాకపోయినా నువ్వు స్టాండ్ తీసుకొని చేయగలగాలి, అది రైట్ అనమాట. లేదు నేను పట్టించుకోను చేయను అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో మీరు పెట్టేది ఏంటంటే సైకోమెట్రిక్ వచ్చిన క్వశ్చన్స్ అయితే మ్యాక్సిమం ఏం చేస్తారంటే పాజిటివ్గా పెట్టాలి, అలా అన్నమాట. మ్యాక్సిమం ఆ క్వశ్చన్ అయితే నన్ను అడిగారు. తర్వాత టెక్నికల్ గురించి వచ్చేసి మొత్తం ట్వంటీ క్వశ్చన్స్ అనేవి వచ్చాయన్నమాట. టెక్నికల్ వచ్చేసరికి మ్యాక్సిమం మనకేంటంటే అంటే కంప్యూటర్ కానీ ఇంగ్లీష్ మీద కానీ అడుగుతారు కొన్ని. యాక్చువల్గా నాకేంటంటే వీటి మీద కన్నా నాకు అగ్రికల్చర్ మీద ఎక్కువ క్వశ్చన్స్ అనేవి వచ్చాయి. నేనేంటంటే నాకేం అగ్రికల్చర్ తెలియదు కాబట్టి కొంచెం నేను రిలేటెడ్గా చూసుకొని ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి రిలేటెడ్గా చూసుకొని అయితే ఆప్షన్స్ పెట్టాను. మళ్ళీ ఏంటంటే ఈ టెక్నికల్లో ట్వంటీ బిట్స్లో ఏంటంటే లాస్ట్ ఫైవ్ బిట్స్ అనేవి ఏంటంటే ఫిల్లింగ్ the blanks వస్తాయి అన్నమాట. అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి ఇప్పుడు మనం ఫోర్ మార్క్స్ క్వశ్చన్ రాస్తాం కదా, అలా ఆన్సర్ పారాగ్రాఫ్ అనేది రాయాలి. సో నేనేంటంటే నేను అలా రాయలేదు, నా నాకు తెలియదు కదా. నేనేం చేశానంటే ఫిల్లింగ్ the blanks అంటే అది ఫుడ్ సంబంధించిన ఇచ్చారు కాబట్టి నేను రిలేటెడ్గా కొంచెం ఏదో వన్ ఆర్ టూ పాయింట్స్ అయితే అట్లా పెట్టాను. నాకేంటంటే అక్కడ మార్క్స్ అనేవి పోయాయి అన్నమాట. అక్కడ ఏం చేయాలంటే మీరు ఇంకా ఎగ్జామ్ రాయలేదు, వీడియో చూస్తున్న వాళ్ళు మెయిన్ ఏంటంటే ఆ ఫైవ్ క్వశ్చన్స్కి ఏంటంటే మినిమం ఒక పారాగ్రాఫ్ అనేది రాయాలి. అంటే ఒక ఫైవ్ are six sentences అను అనేది రాసినట్లయితే మీకు పర్సంటేజ్ అక్కడ అనేది మంచిగా వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే మనకి బిట్స్ కూడా ఏంటంటే పర్సంటేజ్ వైజ్ అనేది ఇస్తున్నారనమాట. సో అది ఆప్టిట్యూడ్, రీజనింగ్, సైకోమెట్రిక్, టెక్నికల్ మీద ఎలా వచ్చినాయి ఏంటి అనేది అయితే నేను ఇప్పుడు చెప్పాను. మాక్సిమం ఏంటంటే చాలా మంది యూట్యూబ్లో ఈ క్వశ్చన్స్ ఏ వస్తున్నాయి, ఇవే వచ్చినాయి ఈ రోజు అని చెప్తున్నారు. మరి అది నిజంగా చెప్తారా లేదా నాకైతే తెలియదు. కానీ నేను యూట్యూబ్లో చూసి, నేను యూట్యూబ్లో కూడా నేను చూసాను ఎగ్జామ్ రాయకముందు అయితే నేను కూడా యూట్యూబ్లోనే సెర్చ్ చేసి ఎట్లా what is what ఏమొస్తాయని తెలుసుకుని వెళ్ళాను. బట్ కానీ యూట్యూబ్లో చూసినవైతే నాకైతే రాలేదు. ఒక క్వశ్చన్ నాకు తెలిసి రిలేటెడ్గా రిలేషన్కి సంబంధించిన క్వశ్చన్ ఒక వన్ ఆర్ టూ వచ్చాయి అంతే తప్పితే, అంటే సైకోమెట్రిక్ అంటే ఇంకా మాక్సిమం పాజిటివ్ ఆన్సర్సే కాబట్టి అవి ఏమన్నా వచ్చాయి తప్పితే అసలు రిమైనింగ్ ఏమీ రాలేదు. అంతా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి. మళ్ళీ నాకు సబ్జెక్ట్ కూడా రాలేదన్నమాట.
మ్యాక్సిమం నాకు అగ్రికల్చర్కి సంబంధించిన క్వశ్చన్సే వచ్చాయి. సో అందువల్ల ఏంటంటే నాకు మ్యాక్సిమం ఆప్షన్స్ అంటే ఇప్పుడు ఫార్టీ బిట్లో థర్టీ ఫైవ్ బిట్స్ వచ్చి మీకు ఆప్షన్స్ అనేది ఇస్తారు కాబట్టి మీకు ప్రాబ్లం లేదు, చూసుకొని ఏదో ఒకటి పెట్టేయచ్చు. లాస్ట్ ఫైవ్ బిట్స్ అనేది మీరు పారాగ్రాఫ్ మాత్రం రాయాలి, లేదు అంటే ఇంకా మీ ఇష్టం, వన్ ఆర్ టూ సెంటెన్స్ రాసినా కానీ ప్రాబ్లం ఏది. కాకపోతే ఏంటంటే మీకు పర్సంటేజ్ అనేది తగ్గుతుంది. అందువల్ల నాకు ఆ ఫైవ్ క్వశ్చన్స్ వల్లే మ్యాక్సిమం పర్సంటేజ్ అనేది తగ్గింది. ఇంకా రిమైనింగ్ అన్ని చాలా మంచిగానే వచ్చాయి. నాకైతే ఆ ఎగ్జామ్ అయితే సెవెంటీ ఫోర్ పర్సెంటేజ్ అయితే నాకు వచ్చింది. నేనైతే ఇక్కడ స్క్రీన్ మీద పక్కన స్క్రీన్ మీద వేస్తాను, మేమైతే అక్కడ స్క్రీన్ షాట్ తీసుకున్నాము. నాకైతే పర్సంటేజ్ వచ్చింది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చెక్ చేసిన తర్వాత అయితే అదైతే నేను ఇక్కడ స్క్రీన్ మీద వేస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనికేషన్. కమ్యూనికేషన్స్ లో ఏంటంటే త్రీ క్వశ్చన్స్ అనేది మనకి. అయితే నన్ను ఏం క్వశ్చన్స్ అడిగారు అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ నన్ను ఏం అడిగారంటే, నువ్వు మోస్ట్ ఆఫ్ the time నీ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు అన్నట్లు, నువ్వు ఎవరితో ఉంటావు అన్నట్లు అడిగారు. మోస్ట్ ఆఫ్ the time నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తావు, ఎలా ఉంటావు అని అడిగారు. సో నే అదొక క్వశ్చన్ అడిగారు. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అది. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్తో సెలబ్రేట్ చే అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకున్న ఫెస్టివల్ ఆ అకేషన్ గురించి మీకు గుర్తున్నా చెప్పండి అనేది సెకండ్ క్వశ్చన్ అడిగారు. అది సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్ ఏం అడిగారంటే మీ ఫ్యామిలీ గురించి డిస్క్రైబ్ చేస్తూ మీ ఫ్యామిలీతో నువ్వు ఎక్కువగా ఎవరితో ఉంటావు అనేది అడిగారు మూడో క్వశ్చన్. అయితే ఈ మూడు క్వశ్చన్స్కి ఏంటంటే మనకి ఫిఫ్టీన్ మినిట్స్ అనేది టైం ఉంటుంది. కాకపోతే దీనికి ఏంటంటే ఫస్ట్ నువ్వు మీరేం చేయాలంటే ఫస్ట్ క్వశ్చన్కి థర్టీ సెకండ్స్ అనేది వీడియో రికార్డ్ చేసి మనం ఫార్వర్డ్ చేయాలి. ఫస్ట్ దీని దగ్గర నేను ఇచ్చే అడ్వైస్ ఏంటంటే పెద్ద కమ్యూనికేషన్లో మనం ఈజీగానే చెప్పగలుగుతాం. బట్ కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు క్వశ్చన్ని చదువుకున్న తర్వాత ఆన్సర్ అనేది ఫస్ట్ మైండ్లో అనేది ఫిక్స్ అవ్వండి. ఓకే ఇది చెప్దాం ఇది చెప్దాం అని మీరు రికార్డ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. మీరు రికార్డ్ చేసేసి చెప్పేసి అయ్యో నేను ఇలా చెప్తే బాగుండేది అనుకుంటా అనుకుంటారు కాబట్టి అలా కాకుండా ఏంటంటే మీరు ముందే ఒకసారి డిసైడ్ అయ్యి ఏం చెప్పాలో డిసైడ్ అయిన తర్వాత మీరు కంపల్సరీ దాని మీద తీసుకున్న అదే అది చెప్పేసినట్లయితే మీకు అనేది ఒక క్లారిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఫార్వర్డ్ చేయొచ్చు. మళ్ళీ ఇక్కడ మనకు ఒక ఆప్షన్ అనేది ఉంది. ఓకే మీరు రికార్డ్ చేసి పంప్ మీరు రికార్డ్ చేసేసారు, రికార్డ్ చేసిన తర్వాత అది రాంగ్ గా అనిపించింది అంటే మనకి మీరు రికార్డ్ చేసి చెప్పింది మళ్ళీ మనకి వినిపిస్తుంది. మనం హెడ్సెట్ పెట్టుకొని మాట్లాడతాము, అది మనకి తర్వాత వినిపిస్తుంది అనమాట. సో లేదు రాంగ్ వే చెప్పాను సరే వేరే చెప్దాం అంటే ఏంటంటే దాన్ని డిలీట్ చేసి మళ్ళీ చెప్పుకోవచ్చు అనమాట. మళ్ళీ థర్టీ సెకండ్స్ అయితే మీరు వీడియో రికార్డ్ చేసి పంపించవచ్చు. అట్లా ఏంటంటే త్రీ క్వశ్చన్ కి థర్టీ ప్రతి వీడియోకి థర్టీ సెకండ్స్ అనే వీడియో రికార్డ్ చేసి మీరు అనేది ఫార్వర్డ్ చేయాలి. అలా అయిపోయిన తర్వాత మొత్తం సబ్మిట్ చేసేసిన తర్వాత మీకు స్కోర్ అనేది అంటే కమ్యూనికేషన్లో అయితే స్కోర్ తెలియదు మీకు. ఈ బిట్స్ అయితే మీరు ఎంత స్కోర్ చేశారు అనేది మ్యాక్సిమం మీకు అప్పుడే తెలిసిపోతుంది. మీరు ఫస్ట్ కమ్యూనికేషన్ రాసినా నో ప్రాబ్లం, లేదు నేను బిట్సే రాసుకుంటాను నో ప్రాబ్లం, అది మీ ఇష్టం అన్నమాట. కాకపోతే నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే ఫస్ట్ మీరు బిట్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత లాస్ట్ కమ్యూనికేషన్కి వెళ్తే ఫ్రీగా ఉంటుంది, పెద్ద క్వశ్చన్స్ కూడా అక్కడ ఏం అడగరు కాబట్టి. మళ్ళీ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎగ్జామ్ రాశారు. యాక్చువల్గా మా ఊర్లో చాలా మంది రాశారంట, నాకు తెలియదు. నేను వెళ్ళినప్పుడేమో ఒక టెన్ మెంబర్స్ రాశారు అన్నట్లయితే చెప్పారు సచివాలయంలో. అయితే ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళని కూడా నేను అడిగాను ఏం క్వశ్చన్స్ వచ్చాయి అని. బిట్స్ అయితే ఎవరికి గుర్తులేవు, ఏ బిట్స్ వచ్చాయని కూడా తెలియదు. బట్ కాకపోతే కమ్యూనికేషన్ బిట్స్ కమ్యూనికేషన్స్లో ఏం క్వశ్చన్స్ అడిగారంటే వాళ్ళని, మీరు స్టడీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు జాబ్కి ఎలా సెర్చ్ చేస్తున్నారు, జాబ్కి ట్రై ఎలా ట్రై చేస్తున్నారు, దేనిలో అప్లై చేసుకుంటున్నారు అనే క్వశ్చన్ అయితే ఒక క్వశ్చన్ వచ్చి అడిగారంట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ ఫ్రెండ్ బర్త్డే అనేది మీరు ఎలా సెలబ్రేట్ చేశారు అది చెప్పండి అన్నట్లు అడిగారంట. అటు క్వశ్చన్స్ అయితే నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. నేను అదే చెప్తున్నాను, only depends on YouTube, depend అనేది అవ్వద్దు, don't depend on YouTube. ఎందుకంటే మీరు అలా డిపెండ్ అయ్యి వెళ్ళినట్లయితే అక్కడ క్వశ్చన్స్ అనేవి సేమ్ అయితే రావు, డిఫరెంటే ఉంటున్నాయి. అంటే నేను రాశాను కాబట్టి చెప్తున్నాను. కాకపోతే ఇప్పుడు నేను ప్రతి క్వశ్చన్ చెప్పాలంటే నాకు అన్ని గుర్తుండవు కాబట్టి నాకు ఆప్షన్ ఉన్నాయి కాబట్టి ఆప్షన్స్ పెట్టేశాను. కాకపోతే ఏంటంటే మీరు చూసుకొని మీరు ఇంకా ఓవర్ ఓవరాల్గా చూసుకొని వెళ్తే బెటర్ అనేది నా ఫీలింగ్. మీరు కూడా ఎగ్జామ్ రాసారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేనైతే దానికి ఆన్సర్ ఇస్తాను. నాకైతే ఎగ్జామ్లో సెవెంటీ ఫోర్ పర్సెంటేజ్ అయితే వచ్చింది. కమ్యూనికేషన్ అయితే ఏమో ఇంకా రిజల్ట్ అనేది రాలేదు, తర్వాత వస్తుందంట. సో అయితే నేనైతే ఎప్పటి అంటే నేను లాస్ట్ ఫ్రైడేనే చేసేసాను అనమాట ఎగ్జామ్ రాసాను. కాకపోతే నేనంటే ఊళ్ళో ఉన్నాను కాబట్టి మళ్ళీ అక్కడ వీడియో చేసి ఎడిట్ చేసి అంత టైం లేదు. అందువల్ల నేను మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత అయితే నేను వీడియో రికార్డ్ చేసి పెడుతున్నాను. మెయిన్ అది మెయిన్ యూట్యూబ్లో ఇవి వచ్చినాయి వచ్చినాయి అని అయితే మెయిన్ ఎక్కువ నమ్మకండి, దాని మీద డిపెండ్ అవ్వకండి. ఇంకా మీరు ఓవరాల్గా అయితే చూసుకొని వెళ్తే బెటరు. ఇంకా ఇదైతే నేను నా ఎగ్జామ్ గురించి ఎక్స్పీరియన్స్ అయితే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ మీరు ఎగ్జామ్ రాసినట్లయితే మీకు ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఎలా రాశారు, ఎంత పర్సంటేజ్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye everyone.